పిఓకే భారత్లో భాగమంటూ త్వరలోనే భారత్లో విలీనమవుతుందంటూ కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల ముందు కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ హోలీ పండుగ సందర్భంగా లదాఖ్లోని లేహ్ సైనిక స్థావరాన్ని ఆయన సందర్శించారు. అనంతరం జవాన్లతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే పిఓకే భారత్లో విలీనం అవుతుంది అని అన్నారు. పిఓకే ప్రాంతంలోని ప్రజల నుంచి అనేక భారత్తో తమ ప్రాంతాన్ని విలీనం చేసుకోవాలంటూ డిమాండ్లు వస్తున్నాయని అన్నారు. ఇప్పుడు అక్కడున్న పరిస్థితులు పూర్తిగా మారుతున్నాయని పేర్కొన్నారు. భారత్లో పిఓకే విలీనం అవుతుందనే విశ్వాసం తనకు 100% ఉందని, ఢిల్లీ దేశ రాజధాని, ముంబై ఆర్థిక రాజధాని అయితే లదాఖ్ మన దేశ శౌర్యానికి రాజధాని అని అభివర్ణించారు హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్.